వాచః వాక్కులు. రోజు మీరంతా అనేక సహస్రనామాలు చదివారు, మంత్రానుష్ఠానములు చేశారు. ఎన్ని చేసినా ఆ పరమాత్ముడిని పొందక మన వాక్కులు వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాయి. కారణం ఆయన గురించిన అవగాహన మనకి లేకపోవటమే. అటువంటి మన వాక్కులు చేరలేని పరబ్రహ్మమైన ఆయన ఈ సుబ్రహ్మణ్య స్వామిగా దిగిరావడం వల్ల ఈ రోజు స్తోత్రం చేస్తే ఈ స్తోత్రములు మాత్రం ఆయనకు చెందుతున్నాయి. అందుకని ఇటువంటి రోజుల్లో పర్వదినాలలో ధ్యానం చేయమన్నారు. అయితే మాకు అనుమానం అండి, మనం ఎన్ని స్తోత్రాలు చేసినా ఆ పరబ్రహ్మని పొందలేక వెనక్కి వచ్చేటప్పుడు ఇంకెందుకండి ఈ స్తోత్రములు చేయటం అని ఒక ఆయన అడిగాడు. మన స్తోత్రములు మన సొంత పెత్తనంతో చేసినంతకాలం, పుస్తకాలు చూసి చదివినంతకాలం ఆ పరమాత్మని పొందలేం. నామములు ఏవైనా పర్వాలేదు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవి ఏమి చదివినా మనం ముక్తి పొందుతాం, లేక శుభాలు పొందుతాం. కానీ మంత్రశాస్త్రం అలా కాదు. గురువును సేవించి గురువు ద్వారా అనుష్ఠానముగా స్వీకరించి మంత్రానుష్ఠానం చేసినప్పుడు మాత్రమే ఈ మంత్రములు ఆ పరమాత్మని చెందుతాయి. లేకపోతే ఆయన్ని పొందక మళ్ళీ వెనక్కి వస్తాయి. అందుకే లోకంలో చాలామంది పుస్తకాలను చూసి సొంత పెత్తనంతో రకరకాల మంత్రాలు చేస్తున్న వాళ్ళు ఎవ్వరూ ప్రయోజనం పొందలేకపోతున్నారు, ఫలితం పొందలేకపోతున్నారు. కారణం వాళ్ళకి గురుముఖతః మంత్ర అనుష్ఠానం లేకపోవడమే. అందుకని గురు శుశ్రూష ద్వారా మాత్రమే అనుష్ఠానం చెయ్యాలి అని లోకానికి ఒకప్పుడు ఈ కుమారుడు చెప్పాడు.